Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా చిట్టి పాప కోసం ఒక లంగా జాకెట్ కుట్టబోతున్నాను. ఎలా కుట్టాలో ఈ వీడియో చివరి వరకు చూసేయండి. ఒక మీటర్ క్లాత్లో లంగా కుట్టబోతున్నాను. ఇలా సగానికి మర్చుకోవాలి. లంగా పొడవు వచ్చేసి నలభై ఇంచులు. డబల్ చేస్తే ఎంత అవుతుంది? ఎనభై ఇంచులు. పొడవు వచ్చేసి ముప్పై ఇంచులు. డబల్ పీసెస్ కట్ చేసుకున్నాను నేను. ఇది పక్కన పెట్టుకుందాం. ఇది లైనింగ్, ఇది జాకెట్. జాకెట్ కోసం నేను ఒక హాఫ్ మీటర్ తీసుకున్నాను. జాకెట్ వెడల్పు వచ్చేసి ఒక ఇరవై ఇంచులు పెట్టుకున్నాను. మార్క్ వేసుకోండి ఇక్కడ. ఇప్పుడు స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం. స్ట్రైట్గా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ని. పొడవు వచ్చేసి ఒక పదహైదు ఇంచులు పెట్టుకున్నాను. నెక్ షోల్డర్ ఒక ఐదు ఇంచులు. నెక్ వచ్చేసి రెండు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు, హ్యాండ్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులు, నెక్ డౌన్ అది కూడా మూడు ఇంచులు. ఇప్పుడు ఒక డబ్బా షేప్లో గీసుకోవాలి. ఒక ఇంచు రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం.
ఇవి రెండు పీసులు కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ముందర భాగం నాలుగు ఇంచులు కట్ చేశాను. ఇది వెనకాల భాగం కాబట్టి కొంచెం తక్కువ పెట్టుకున్నాను, మూడు ఇంచులు. Back neck, front neck cut చేయడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇది బ్యాక్ బ్యాక్ నెక్ది కాబట్టి రెండు పీసులు కట్ చేస్తున్నాను అలా ఉక్సులు పెట్టడానికి. ఇవి హ్యాండ్స్. హ్యాండ్ వెడల్పు వచ్చేసి ఏడు ఇంచులు, పొడవు వచ్చేసి ఆరు ఇంచులు. ఇక్కడ హ్యాండ్ దగ్గర మూడు ఇంచులు పెట్టుకున్నాను లూజ్ దగ్గర. ఇప్పుడు ఇలా గీసుకోవాలి. ఇది కుచ్చు హ్యాండ్స్ కాబట్టి కొంచెం పైకి పెట్టుకున్నాను. ఇలా హ్యాండ్స్ రావాలి. ఇప్పుడు కుడదాం పదండి. ఫస్ట్ నేను లంగా కుట్టబోతున్నాను. ఇక్కడ ఈ రెండు అతుకులు ఉన్నాయి కదా, ఇవి ముందు జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత కరెక్ట్ మధ్యలో ఇలా పట్టుకోవాలి. పట్టుకొని మధ్యలో ఒక పట్టీ వేసుకోవాలి.
ఇలా మధ్యలో ఒక రెండు ఇంచుల పట్టీలా కుట్టుకోవాలి. ఇలా ఒక రెండు ఇంచుల పట్టీ ఇలా వేసుకోవాలి. ఇలా కిందికి రావాలి పట్టి. ఇప్పుడు కుచ్చు వేసుకుందాం. నేను వచ్చేసి యూనిఫామ్కి ఎలా పెడతారో అలా పెడుతున్నాను కుచ్చు. ఇలా వీడియోలో చూపించిన ప్రకారంగా కుచ్చు అనేది పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఏ లంగా చోలికైనా. ఇలా క్లాత్ని జరుపుతూ కొంచెం కొంచెం ఇలా బెల్టులు పెట్టుకోవాలి, ఒకటి ముందుకి ఒకటి వెనక్కి. లంగాకి కుచ్చు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీంట్లోకి లైనింగ్ ఇది. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. చిన్న పాప కాబట్టి బాడీ లంగా కుడుతున్నాను నేను.
ఫస్ట్ నెక్ దగ్గర ఇలా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఒక ఇంచు మడుస్తూ ఇలా కుట్టుకోవాలి. మనం జాకెట్కి ఎలా కట్ చేసామో సేమ్ అదే ప్రాసెస్లో కట్ చేసుకున్నాను బాడీ కూడా. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకుందాం. ఇది బ్యాక్ నెక్. ఇది ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన కట్ చేసేద్దాం హ్యాండ్స్ దగ్గర. దీనికి కూడా సేమ్ ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర కుట్టేయాలి. హ్యాండ్స్ దగ్గర కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఉక్సుల పట్టి కుడుతున్నాను. ఇంకో సైడ్ కూడా కుడుతున్నాను. ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి సంక దగ్గర.
ఇక్కడ ఉక్సుల పట్టి దగ్గర కొంచెం మడిచి రెండింటి మీద కుట్టు వేసుకోవాలి. ఉక్సుల పట్టి కాజాల పట్టి మీద రెండు పెట్టి కొంచెం డబ్బా షేప్లో ఇలా పెట్టుకోవాలి. ఒక కుట్టు వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా అటాచ్ చేయాలి. అయిపోయింది లంగా మీదకి బాడీ కుట్టడం. ఇప్పుడు ఆ లంగాకి ఈ బాడీని అటాచ్ చేసేద్దాం. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. కావాలంటే మీరు ఈ లంగా లైనింగ్కి లంగాకి ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవచ్చు, లేకపోతే అలాగే అయినా జాయింట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఒక కుట్టు వేసేసుకోవాలి. బాడీ లంగా కుట్టడం అయిపోయింది. ఇప్పుడు జాకెట్ ఎలా కట్ చేసే కుట్టాలో చూద్దాం. ఇది వచ్చేసి లైనింగ్. ఫస్ట్ నెక్ దగ్గర ఒక రౌండ్గా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు తిప్పి ఇంకో కుట్టు వేసుకోవాలి.
కుట్టు వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇంకో కుట్టు వేసుకుంటున్నాను. ఒక ఇంచు గ్యాప్ ఇచ్చి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర కూడా కుచ్చు రాకుండా ఉండడం కోసం నేను ఒక కుట్టు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేయాలి. ముందర భాగం కుట్టడం అయిపోయింది. ఇప్పుడు వెనకాల భాగం కుట్టడం చూద్దాం. దీనికి కూడా సేమ్ ప్రాసెస్లో అలాగే కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసి తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి పెడుతున్నాను. ఇది వచ్చేసి పక్కన కాజాల పట్టి. ఫినిషింగ్ నీట్గా కనిపించడం కోసం నేను కాజాల పట్టీని బ్లాక్ వేస్తున్నాను. బ్లూ అయితే కనిపిస్తుంది కాబట్టి నేను బ్లాక్ పట్టీ వేస్తున్నాను. ఇలా మడిచి ఒక కుట్టు వేసుకోవాలి.
ఇది వచ్చేసి ఉక్సుల పట్టి, అందుకనే బ్లూగానే వేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపించిన ప్రకారంగా నీట్గా మడుస్తూ కుట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కింద పట్టి, జాకెట్కి కింద ఒక ఇంచు పట్టి ఇలా మడిచి కుట్టుకోవాలి. కింద కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వెనకాల కూడా సేమ్ ప్రాసెస్లో అలాగే కుట్టుకోవాలి. వెనకాల రెండు భాగాలు ఉన్నాయి కాబట్టి ఇలాగే చూసుకుంటూ కొంచెం ఇలా టిక్ వేసి ఇలా మడిచి ఇంకో కుట్టు కింద కూడా వేసుకోవాలి.
ఈ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే కుట్టుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కుట్టడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూద్దాం. ముందు కింద ఇది ఉంది కదా ఈ పట్టి, బ్లాక్ పట్టి, ఆ పట్టి కనిపించకుండా ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వెనక్కి తిప్పి ఇంకొకటి పై కుట్టు వేసుకోవాలి. పై కుట్టు వేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకోసారి రౌండ్గా కుట్టు వేసుకుంటున్నాను, ఎక్కడ క్లాత్ జారకుండా ఉండడం కోసం. ఇప్పుడు కొంచెం కొంచెం జరుపుతూ ఇలా కుచ్చులు పెట్టుకోవాలి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. ఇప్పుడు కింద కూడా అలాగే సేమ్ ప్రాసెస్లో అలాగే కుచ్చులు పెట్టుకోవాలి. చిన్న కుచ్చు హ్యాండ్స్ కుట్టడం అయిపోయింది. ఇది వచ్చేసి ఇంకో హ్యాండ్. ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేద్దాం. కుచ్చు మధ్యలోకి రావడం కోసం నేను ఫస్ట్ ఒక కుట్టు వేసుకుంటున్నాను, కుచ్చు అనేది మధ్యలో పెట్టి. ఇప్పుడు హ్యాండ్స్ పెడుతున్నాను.
హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత వెనకాల టక్సులు పెడతాం కదా, ఆ టక్సుల్లోనే లాడలు పెడుతున్నారు. చూడండి, ఇక్కడ ఒక లాడ పెట్టాను కదా, అలాగే ఇక్కడ కూడా ఇంకో లాడ పెడుతున్నాను. ఇక్కడ మార్క్ వేసుకున్నాను కదా, ఆ మార్క్ దగ్గర లాడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసి ఇప్పుడు టక్స్ వేసుకుంటూ రావాలి. ఇలా లాడ పెట్టేయాలి. కొంచెం ఇక్కడ రఫ్ చేస్తున్నాను లాడ ఊడి రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు సైడ్లకి ఒక కుట్టు వేసేసుకోవాలి. కింది దాకా తీసుకోకుండా ఉండాలి. ఇక్కడ కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇలా మడిచి ఇలా కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. మనం డ్రెస్లకు పెడతాం కదా, అలాగే పెట్టాలి. ఇక్కడ కూడా ఇలా డబ్బా షేప్లో రావాలి. ఇక్కడ తిప్పేసి పక్కన ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి. ఇలా కుట్టాలి నీట్గా. చూడండి ఫ్రెండ్స్, లంగా జాకెట్ కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వెనకాల ఉక్సులు పెట్టుకోవాలి. ఈ లాడలు అనేది టైట్ ఫిట్టింగ్ కోసం కడుతున్నాను. ఇలా నీట్గా కనిపిస్తుంది. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు మా చిట్టి తల్లికి ఎలా ఉందో వేసి చూస్తాను ఈ లంగా జాకెట్. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో.